To S S C Media one.
Shivasai family members అందరికీ నమస్కారం. ఇటీవల జాతీయ బ్యాంకుల్ని విలీనం చేసిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు మరో కీలకమైన చర్యకు ఉపక్రమించింది. ఈసారి నలభై మూడు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల్ని విలీనం చేసేందుకు సంకల్పించింది. ఓన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి ప్రణాళికకు తెరలేపింది. ఈ దిశగా చర్యలు తీసుకుంటుంది. ఆర్ఆర్బి ఇప్పుడు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల్ని కుదించే నిర్ణయం తీసుకుంది. ఒకే రాష్ట్రం ఒకే ఆర్ఆర్బి ప్రణాళికకు సిద్ధం చేసింది. దేశంలోని మొత్తం నలభై మూడు ప్రాంతీయ బ్యాంకుల్ని ఇరవై ఎనిమిదికి కుదించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే బ్యాంకుల విలీనానికి సంబంధించి పనులు పూర్తయ్యాయి. త్వరలోనే మొత్తం ప్రక్రియ పూర్తి కావచ్చు. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా కొన్ని బ్యాంకులు ఉన్నాయి. ఏపీలో నాలుగు గ్రామీణ బ్యాంకులున్నాయంటే తెలంగాణలో నాలుగు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ తెలంగాణ బ్యాంకులో విలీనం చేశారు. విలీనం కానున్న బ్యాంకుల్లో ఏపీ నుంచి నాలుగు బ్యాంకులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ బ్యాంక్ గ్రామీణ వికాస్ బ్యాంకులో ఇతర ఆర్ఆర్బీల విలీనం చేసింది. ఉత్తరప్రదేశ్లో మూడు బ్యాంకులు, పశ్చిమ బెంగాల్లో మూడు బ్యాంకులు విలీనం కానున్నాయి. ఇక బీహార్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, రాజస్థాన్లో రెండేసి బ్యాంకులు విలీనం కానున్నాయి. ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల్లో యాభై శాతం వాటా కేంద్ర ప్రభుత్వానికి ఉంటే మరో ముప్పై ఐదు శాతం వాటా ప్రాయోజిత బ్యాంకులకు, ఇంకో పదిహేను శాతం రాష్ట్ర ప్రభుత్వానికి వాటా ఉంటుంది. Thank you thank you all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.